Praise the Lord, welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము ఒకటే ప్రపంచం మతము త్వరలో రాబోతా ఉందా, దాని వైపు పడుతున్న అడుగులేమిటి, అవి ఏమి సూచిస్తాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా ఈ నెల మే పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదవ తారీఖులలో చెన్నైలోని పెరంబూర్ ప్రాంతంలో సువార్త మహాసభలు జరగబోతా ఉన్నాయి. ఆ మూడు రోజులు కూడా నాలుగు సభలలో పాల్గొని ప్రసంగించడానికి నేను ఆ ప్రాంతానికి వస్తా ఉన్నాను. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నవారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఆ సభలలో మీరు కూడా పాల్గొనే ప్రయత్నం చేయండి. యేసుక్రీస్తు ప్రభువు వారి శ్రేష్టమైన నామమున మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా నేను ఆహ్వానిస్తా ఉన్నాను. ఆ అడ్రస్ అంతా కూడా మీకు స్క్రీన్ పైన కనిపిస్తోంది. అయితే పిల్లరా, Jesus Christ is coming very soon అని ఖచ్చితముగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. వీడియోని లైక్ చేయండి, అలాగే మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రానున్న పదిహేను రోజుల వరకు కూడా ఈ మీటింగ్స్ వల్ల అయితేనేంటి, ఇతరత్ర ఈ సువార్త కారణాల వల్ల అయితేనేమిటి, కేవలము రెండు రోజులకు ఒక వీడియో సాయంత్రం ఐదు గంటలకు అందించే ప్రయత్నం చేస్తాం. వాటన్నింటినీ కూడా మీరు మిస్ కాకండి. ప్రియులారా, యొక్క విషయంలోనికి మనం వెళ్ళినట్లయితే ఒకటే ప్రాపంచిక మతము. బైబిల్లో నుండి ఒక మాట నేను మొదట చదువుతాను. రెండవ తెస్సలోనిక పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనము. రెండవ తెస్సలోనిక రెండు నాలుగు. ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దానంతటిని ఎదిరించుచు దానంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడనని తన్ను కనబరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును. ప్రియులారా, రానున్న కాలములో అబద్ధ క్రీస్తు లేకపోతే క్రీస్తు విరోధి అనే ఒక వ్యక్తి రాబోతా ఉన్నాడు. వాడు ఒక నూతన మత వ్యవస్థను స్థాపించబోతా ఉన్నాడు. అయితే ఆ నూతన మత వ్యవస్థ ఏంటి అని ఆలోచన చేసినట్లయితే వాడే దేవుణ్ణని తన్ను తాను హెచ్చించుకుంటూ వాడే మెస్సియానని చెప్పి ప్రజలందరి దగ్గర నుండి కూడా ఆరాధనలు అందుకునే ప్రయత్నము చేయబోతా ఉన్నాడు. అయితే ఆఖరి దినాలలో హిందువులు హిందూయిజం ఉండదు, క్రిస్టియానిటీ ఉండదు, ఇస్లాము ఉండదు, ఏది ఉండదు. కానీ ఈ క్రీస్తు విరోధి వీడి యొక్క మతము, వీడిని ఆరాధించే ఆ ప్రక్రియ మాత్రమే ఉండటానికి అవకాశం ఉన్నది. ఈ విషయాన్ని మొదటిగా గమనించాలి. ప్రియులారా, సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై రెండవ తారీఖున వరల్డ్ కాంగ్రెస్ మీటింగ్ అని ఒక మీటింగ్ జరిగింది. దానికి ప్రపంచంలో ఉన్న అనేక మతాలకు చెందిన మత పెద్దలందరూ కూడా హాజరయ్యారు. క్రిస్టియానిటీ నుండి పోప్ ఫ్రాన్సిస్ కూడా ఆ యొక్క మీటింగ్కి వెళ్ళటం జరిగింది. ఆ మీటింగ్ యొక్క అజెండా ఏమిటి అంటే పీస్ అన్నమాట, అంటే శాంతి అనే అజెండాతో ఆ యొక్క మీటింగ్ జరిగింది. అయితే ఆ మీటింగ్లో పోప్ ఫ్రాన్సిస్ అయితేనేమిటి అనేకులు ఒక పీస్ ట్రీటీని, శాంతి ఒప్పందాన్ని కూడా వారు సైన్ చేయటం జరిగింది. అందులో భాగంగానే వారు ఏమని తీర్మానించారంటే అబ్రహామిక్ ఫ్యామిలీ హౌస్ అనే ఒక బిల్డింగ్ ని యుఏఈ అబుదాబి ప్రాంతంలో నిర్మించాలి అని వారు ప్రతిపాదన చేశారు. అంటే ఒక ప్రాంగణాన్ని నిర్మించాలని, అందులో ప్రియులారా మూడు బిల్డింగ్స్ కట్టబోతా ఉన్నారు. అందులో ఒక చర్చు, ఒక ఈ యొక్క ముస్లింల ఆరాధనా కేంద్రమైన మాస్క్, యూదుల ఆరాధనా కేంద్రమైన సినగోగుని నిర్మించాలని వారు తీర్మానం చేశారు. అయితే వారు దానిని ఆల్రెడీ నిర్మించడం జరిగింది. విజువల్స్ మీరు స్క్రీన్ పైన చూస్తా ఉన్నారు. అయితే దానిని ఏమని పిలుస్తా ఉన్నారు? Abrahamic family house. ఇదిగోండి, మీకు మూడు బిల్డింగ్లు కనిపిస్తా ఉన్నాయి కదా. ఒకటి చర్చ్, రెండవది సినగోగు, మూడవది ఈ యొక్క మసీదు. అయితే పిల్లరా, వీటిని కనుక మనం గమనించినట్లయితే అందులో చర్చ్ ఏదో క్లియర్గా దూరం నుంచి చూసి ఎవరైనా పసిగట్టగలరా అంటే ఖచ్చితంగా పసిగట్టలేరు. దానికి కారణం ఏమిటి అంటే దానిపైన సిలువ అనేది లేదు. మీరు గమనించండి. చూడండి, ఈ యుఏఈ ప్రాంతంలో ఇది కట్టబడింది, అబుదాబిలో. అక్కడున్న స్థానిక రూల్స్ ప్రకారము ఎవరైనా కూడా చర్చిల్లో అయితేనేమిటి, ఇంటి పైన అయితేనేమిటి, క్రాస్ సింబల్, సిలువ సింబల్ పెట్టుకోవటానికి వీల్లేదు. ఈ ముచ్చటను ముందుగా మీ హృదయాలలో భద్రపరుచుకునే ప్రయత్నం చేయండి. అలాగే యుఏఈ లా ఏం తెలియజేస్తుందంటే యాంటీ కన్వర్షన్ అన్నమాట. ఎవరైనా కూడా ఇస్లాములో నుండి ఇతర మతాలలోనికి కనుక కన్వర్ట్ అయితే అది చట్ట వ్యతిరేకం. ఇతర మతాలలో నుండి మళ్ళీ ఇస్లాంలోనికి కన్వర్ట్ అవ్వచ్చు. అది ముస్లిం మతం నుండి ఇతర మతాలలోనికి ఎవరైనా కన్వర్ట్ అయితే కనుక అది చట్ట వ్యతిరేకం. అటువంటి యుఏఈ ప్రాంతంలో, అటువంటి అబుదాబీలో ఈ యొక్క ఏది చర్చో కూడా తెలియకుండా అబ్రహామిక్ ఫ్యామిలీ హౌస్ అనే ఒక దాన్ని కట్టి చర్చు, సినగోగు, అలాగే మసీదుని అక్కడ పెట్టి దానికి ఏమని చెబుతున్నారంటే శాంతికి చిహ్నము, అంటే శాంతి అనే దాని ముసుగున ఈ కార్యాలన్నింటినీ కూడా వారు చేస్తా ఉన్న కార్యక్రమం మనకు కనిపిస్తుంది. పిల్లలు మొదట గమనించండి, ఒకటే ప్రాపంచిక మతము వైపు అడుగులు పడతా ఉన్నాయి. మొదటి ముసుగు ఏంటి అంటే శాంతి. ఇప్పుడు రెండవ ముసుగు ఏంటి అంటే గ్లోబల్ వార్మింగ్. అంటే దాని అర్థం ఏమిటంటే ప్రపంచంలో ఉన్న క్లైమాటిక్ చేంజెస్ గురించి, ఈ క్లైమేట్ అంతా కూడా మారిపోతా ఉందని, భూమి అంతా కూడా పొల్యూషన్తో నిండిపోయిందని, ఈ భూమిని కాపాడుకోవలసిన అవసరత ఉన్నది అని అనేక మతాల వారు ఒకటాటి పైకి వచ్చి ఒక విధానాన్ని ఎంచుకోబోతా ఉన్నారు. ఇది రెండవ ముసుగు. తొమ్మిది సంవత్సరాల కిందట జరిగింది ఏమిటంటే వాటికన్ సిటీ, చాలా మంది క్రిస్టియన్స్ కేంద్రముగా చెప్పుకునే వాటికన్ సిటీ ఒక డాక్యుమెంట్ ని రిలీజ్ చేయడం జరిగింది. దాని పేరే LAVDATOSI, L A V D A T O S I, LAVDATOSI. ఇదేమిటంటే వాటికన్ యొక్క అఫీషియల్ ఎన్సైక్లికల్ డాక్యుమెంట్. ఈ డాక్యుమెంట్ ఏం తెలియజేస్తా ఉందంటే ఈ భూమి అనేది మన యొక్క స్వస్థలమని, మన హోమ్ మన ఇల్లు అని, ఇప్పుడు జరుగుతున్న గ్లోబల్ వార్మింగ్ నుంచి అయితేనేమిటి, వస్తున్న పర్యావరణ కాలుష్యాల గురించి అయితేనేమిటి, ఈ భూమిని ఎట్లా కాపాడుకోవాలి అనే ఒక అజెండాను రూపొందించి ఈ LAVDATOSI అనే డాక్యుమెంట్ను తొమ్మిది సంవత్సరాల కిందట ఈ వాటికన్ సిటీ ప్రజెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు రీసెంట్గా ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున మనకు జరిగిన విషయం ఏమిటంటే, ముస్లిమ్స్ కూడా దీనికి కౌంటర్ పార్ట్గా ఒక డాక్యుమెంట్ని రిలీజ్ చేశారు. దాని పేరు అల్ మిజాన్. జాగ్రత్తగా వినండి, ఏఎల్ ఎంఐ జెడ్ఏఎన్. ఈ అల్ మిజాన్ అనేది ఏమిటంటే ఈ లావ్డాటోసికి ఒక కౌంటర్ పార్ట్గా ఈ గ్లోబల్ వార్మింగ్ని అలాగే ఈ ప్రపంచిక పర్యావరణ పరిస్థితులను అరికట్టడానికి లేదా ఆ ముసుగులో చేయాల్సిన కార్యాల యొక్క డాక్యుమెంటే ఈ అల్ మిజాన్. ఇప్పుడు ఏదైతే ఈ అబ్రహామిక్ ఫ్యామిలీ హౌస్ ఉందో, ఈ అబ్రహామిక్ సెంట్రిక్ రిలీజియన్స్ ఉన్నాయో, వీటన్నిటిలో కూడా ఒక అఫీషియల్ డాక్యుమెంట్గా ఇది త్వరలో ప్రత్యక్షము కాబోతా ఉన్నది అన్న విషయాన్ని అందరూ కూడా గమనించాలి. నోలా మీడియా గ్రూప్లో వచ్చిన ఆర్టికల్ కూడా మీ కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. అది ఏమి తెలియజేస్తా ఉందంటే, లావ్డాటోసికి కౌంటర్ పార్ట్గా ముస్లిమ్స్ దీనిని రిలీజ్ చేయడం జరిగింది. మొదటి ముసుగు ఏమిటి? శాంతి ముసుగును అన్ని మతాలు కలవాలని చెబుతా ఉన్నారు. రెండవ ముసుగు ఏమిటి? ఈ గ్లోబల్ వార్మింగ్ ముసుగున అన్ని మతాలు కూడా కలవాల్సిన అవసరత ఉన్నది అని వారు తెలియజేస్తా ఉన్నారు. ఆల్రెడీ అబ్రహామిక్ ఫ్యామిలీ హౌస్ అని అందరూ కలవాలని శాంతికి చిహ్నం అనే ఒక బిల్డింగ్ ను కూడా కన్స్ట్రక్ట్ చేయటం జరిగింది. ఆ విషయాన్ని కూడా ఇంతకు ముందే మనం చూసాం. ప్రియులారా, ఎప్పటి నుంచో కూడా ఒక డిమాండ్ ఉంది. జాగ్రత్తగా నేను చెప్పేది ఆలకించండి. అబ్రహామిక్ సెంట్రిక్ రిలీజియన్స్ అన్ని కూడా ఒక్కటవ్వాలి. అబ్రహామిక్ సెంట్రిక్ రిలీజియన్స్ ఎన్ని ఉన్నాయి? ప్రధానంగా మూడు ఉన్నాయి. ఒకటి క్రిస్టియానిటీ, రెండు ముస్లిమ్స్ ఇస్లాము, మూడవది యూదులు జుడాయిజం. ఈ జుడాయిజము, క్రిస్టియానిటీ, ఇస్లాం ఈ మూడు కూడా ఒకటవ్వాలి, మెర్జ్ అవ్వాలి అన్న కాన్సెప్ట్ ఎప్పటి నుండో కూడా చాలా మంది ప్రతిపాదిస్తా ఉన్నారు. అయితే గమనించండి, ఈ సిద్ధాంతం ఆధారంగా ఆల్రెడీ ప్రపంచంలో కొన్ని మతాలు కూడా ఆవిర్భవించినాయి. అందులో ఒక దాని పేరు chrislam, సిహెచ్ఆర్ఐఎస్ఎల్ఏఎం, అంటే క్రిస్టియానిటీ ప్లస్ ఇస్లాంని కలిపి ఒక మతాన్ని స్థాపించి వారు ఒక అఫీషియల్ రిలీజియస్ డాక్యుమెంట్ కూడా తయారు చేసుకున్నారు. రెండవ మతం పేరు ఏమిటంటే అబ్రహామియా, అంటే అబ్రహాము సెంట్రిక్ రిలీజియన్స్ మూడు, క్రిస్టియానిటీ, ఇస్లాము, జుడాయిజం కలిపి ఒక మతాన్ని సృష్టించారు. దాని పేరు ఈ యొక్క అబ్రహామియా. మనుషులకు మతాలను సృష్టించడం పెద్ద వెన్నతో పెట్టిన విద్య కదండి. కాబట్టి ఈ అబ్రహామియా, ఈ క్రిస్లాము అనే కొత్త మతాలు ఆవిర్భవిస్తూ ఉన్నాయి. వీటి యొక్క కాన్సెప్ట్ ఏమిటంటే ఈ పీస్, శాంతి ముసుగునైతేనేమిటి, గ్లోబల్ వార్మింగ్ అయితేనేమిటి, రేపొద్దున ఇంక ఏ ముసుగునైనా కూడా ఈ అబ్రహామిక్ సెంట్రిక్ రిలీజియన్స్ అన్నిటినీ కూడా కలపాలి అనే ఉద్దేశం. ప్రియులారా, వాస్తవంగా అంగీకరించినట్లయితే, ఆలోచన చేసినట్లయితే ఈ మూడు మతాలు భిన్నమైన అభిప్రాయాల మీద కట్టబడినాయి. ఆ మూడు కలవటం సాధ్యం అంటారా? ఆ మూడు కలిపి ఏకతాటిపైకి వచ్చి మరి ముందుకెళ్ళే ఆవశ్యకత ఏదైనా ఉందంటారా? మీరు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పారు, నేనే సత్యమును, నేనే జీవమును, నేనే మార్గమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు చేరుకోలేడు. ఈ స్టేట్మెంట్ ని ఆ మిగతా రెండు మతాలు ఇస్లాం అయితేనేమిటి, జుడాయిజం అయితేనేమిటి అంగీకరిస్తాయంటారా? ఖచ్చితముగా అంగీకరించవు. కాబట్టి కలపాలనే ఈ ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది ప్రియులారా. అంత్యకాలములో ఒక మతము రాబోతా ఉంది, అదే క్రీస్తు విరోధి స్థాపించే మతము. తానే దేవుడునని వీటన్నిటికీ పైగా వాడు హెచ్చించుకుంటాడు. తానే దేవుడునని వాడు హెచ్చించుకుని వాడి ప్రతిపాదనను అందరూ అంగీకరించాలి, సబబుగా ఉండాలంటే ముఖ్యంగా ఇప్పుడున్న మతాలన్నీ కూడా ఒకతాటిపైకి రావాలి. ఆ ప్రక్రియ శరవేగంగా జరుగుతా ఉన్న విషయాలన్నిటినీ కూడా మనము గమనిస్తా ఉన్నాం. అయితే LAVDATOSI గురించి అయితేనేమిటి, ఆల్ మిజాన్ గురించి అయితేనేమిటి, ఈ chrislam, ఆ యొక్క అబ్రహామియా లేకపోతే అబ్రహామిక్ ఫ్యామిలీ హౌస్ వెనకాల జరిగిన కుట్ర, ఈ సిలువ లేకపోవటం ఏంటి, ఈ బిల్డింగ్ మీద లేకపోతే ఈ కన్వర్షన్కి వ్యతిరేకంగా ఉన్న ఆ ప్రాంతంలో కట్టడము వెనక ఉన్న సాతాను కుతంత్రము, ఇవన్నీ కూడా మీ ముందు పెట్టాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరిగింది. ప్రియులారా, జాగ్రత్త కలిగి ఉండండి, చక్కటి స్వస్థ బుద్ధి కలిగి ఉండండి, ఆలోచన కలిగి ఉండండి, దేవుడిలో బలంగా సాగుతూ క్రీస్తు మార్గమును మనం ముందుకు తీసుకెళ్ళవలసిన వారమైన వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సోషల్ కామెంట్స్ చెప్పే ప్రయత్నం చేయండి, మానకై పరిచర్య కోసం ప్రయత్నం చేయండి. యేసయ్య మన దేశంలో దీవించును గాక. ఆమేన్.